Audio Jungle. Audio Jungle.
చేసేటప్పుడు ఒక ఇన్నోవా వాడికి తీసుకుని పోయి వాడిని చంపేసి నెక్స్ట్ వచ్చేసి ఇన్నోవా తీసుకొని పోయినాడు. వాడిని పట్టుకోవాలంటే మినిమం మూడు రోజులు వెంట పడితే కాలే. వాడు ఎక్కడ ఫోన్ మాట్లాడలేదు, వేరే వాడి ఫోన్తో మాట్లాడాడు. వాడు మాట్లాడిన ఫోన్ వచ్చేసి వేరే చోట హోటల్ దొంగతనం చేసిన ఫోను. ఆడు వచ్చేసి వాడి దగ్గరికి తెల్లవారి వెళ్ళి వాడిని పట్టుకుంటే సార్ నా ఫోన్ నిన్ననే పోయింది సార్ అంటాడు. సో చిన్న క్లూ, అంతకుముందు వేరే డ్రైవర్ ఫోన్ చేసినాడు, ఆ నెంబర్ నేను పట్టుకునే వాళ్ళు వాడు వచ్చి సార్ ఈ నెంబర్ నుంచి ఫోన్ చేసినారు సార్ అంటే ఆ నెంబర్ పట్టుకుంటే పులివెందులలో వచ్చింది. వాడిని వెతికి వెతికి మూడో రోజు నైట్ పట్టుకోవాల్సి వచ్చింది. అంటే ఒక ఇన్నోవా వెహికల్ ను డ్రైవర్ను చంపి ఇన్నోవాని తీసుకుని పోయినాడు. సో ఇలాంటి మేడం గారు చెప్పేది లేదు, నీతో పాటు బెంగళూరు పోతావు, రిటర్న్ చేయాలి ఏముంది పా, పడుకొని చెక్ పోస్ట్ కాడ పట్టుకోకపోతే సరిపోయి నాలుగు బ్యాగ్లు వేసుకోరు అంటే ఆ వెహికల్ దొరికిందంటే కేసు ఖతం. అది పది లక్షలు, ఎనిమిది లక్షలు, పదహైదు లక్షలు ఒకసారి మా చేతిలో సీజ్ సీజ్ ఏంటంటే
మూడు బాటిల్స్ కోసం మూడు బాటిల్స్ కోసం ఎలక్షన్ లో రెండు కోట్ల కార్ సీజ్ చేస్తున్నారు.
కాదు, అదే మొత్తం
మన లోకల్ బాటిల్స్ అయితే మూడు బాటిల్స్ అలో, బయట బయట స్టేట్స్ అయితే ఒక బాటిల్ కూడా పర్మిషన్ లేదు. కేవలం మూడు బాటిల్స్ కోసం రెండు కోట్ల కార్ సీజ్ చేస్తున్నారు.
విలేకరులకు అందరికీ తెలిసిపోయి ఉంటది, దాన్ని వదిలితే ఉద్యోగం పోతుంది. రిస్క్ తీసుకున్నాడు ఎస్ఐ సిఐ రాజేశ్వరం బెంజికారు అనుకో, మేడం గారు చెప్పినట్టు ఒకటిన్నర కోటి మూడు బాడీ కలిపి మూడు వందలు చేయవు. సో చిన్న చిన్న కక్కుర్తి పనులు తెచ్చుకొస్తాయి.
మీదే సమస్య సమస్య వచ్చి ఆ బులోరాలు బులోరాలు ఆ పక్కన ఉండేది బులోరాలు సార్.
రే బాబు, ఆ నాలుగు బొలేరోలు నేనైతే చెప్తాను క్లియర్ కట్ గా, నాకు సాయంత్రం ప్రాబ్లం అవుతుంది.
గేట్ ముందు పెట్టు.
ఆ నాలుగు బొలేరోలు నువ్వు పక్క సర్దుబాటు చేసుకుంటే ఆ పక్క ఓపెన్ ప్లేస్ పెట్టాలి.
అవన్నీ పానీ పానీ
ఎందుకు అంటున్నానంటే వచ్చిన ఆటోలు లోపలికి పోతే నాకు ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా పోతుంది. నా మాట అర్థం నిజమే కదా నేను చెప్పేది.
పానీపూరి బండి నుంచి ఆటి నుంచి బండి తీసేయాలంట తీసేయాలంట లేదంటే తాండే తాండే ఎత్తేస్తారంట.
ఆడ నాలుగు ఆ ఉండడం వల్ల బయటికి రావాల్సి వస్తుంది. ఆ నాలుగు లోపల పంపించినామనుకో, దయచేసి ఆ నాలుగు ఇంకో ప్లేస్ సర్దుబాటు చేసుకో, ఇంకో చోట పెట్టుకో. ఆ గేట్కి అవతల పక్క నాలుగు,
అది నీకే ఇన్ఛార్జ్, నువ్వే చూడు సార్.
కానీ ఖచ్చితంగా ఆ టైంలో నాకు ఉండాల్సి వస్తుంది. సో ఆ టైంలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మూడున్నరకు పొద్దున పూట సాయంత్రం పూట నువ్వు అట్లా కాదు, పూర్తిగా తీసేసి మేము నాలుగు పక్కన పెట్టుకో.
మీకే ఇన్ఛార్జ్, మీ ఇద్దరికి.
ఆ నాలుగు ఆ లైన్కి అవతల పక్క ఆ నాలుగు ఐదు పడతాయి, నాలుగు ఐదు పడతాయి.
స్కూల్ టైంలో తీసేపా చెప్పు.
ఆ వెహికల్ ఆడికి పోయింది అనుకుంటే ఆటో లోపలికి పోతుంది. లోపల పక్క తిప్పుకుంటే ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు, లేకపోతే రోడ్లో తిప్పితే గందరగోళం. మీకు తెలుసు ఆ విషయం, నేనేం అబద్ధం చెప్పట్లేదు, గమనించే చెప్తా ఉన్నా.
చాలా చాలా సార్. ఇంకొక రిక్వెస్ట్ సార్, మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి
పెట్టుకోవా, వెరీ గుడ్,
ఇక్కడ అందరూ ఈయన తరపున.
రైట్. ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, ఒక మూడు పెడితే వేరే వాళ్ళు పిల్లల కోసం మాట్లాడే వాళ్ళు తెలిసిపోతుంది, ఏదైనా యాక్సిడెంట్ జరిగినా తెలిసిపోతుంది, దొంగతనం జరిగినా తెలిసిపోతుంది.
లేదు తిమ్మరాజు, రెండు సార్లు ఆ పోల్కి ఒకటి లేదులే, లేదు నేను
కాదులే కాదులే.
రైట్.
చెప్తాను. ఆ పోల్కి ఒకటి, ఈ పోల్కి ఒకటి.
సో అది మంచి ఆలోచన. తలా ఒక రోజు బాడీ వద్దనుకుంటే ఒక ముప్పై వేలకు నాలుగు వస్తాయి.
అవును సార్, అవును సార్.
నాలుగు వచ్చేసి ఒక చిన్న దాంట్లో పెట్టేస్తే సో మీకు సేఫ్టీ. రేపు పొద్దున నువ్వు దొంగ ముండా కొడుకు అని అనని అనుకో, ఎవడో అనుకో, సార్ నేను దొంగని కాదు మంచివాడిని, కావాలని చూడని చెప్పు. ఎందుకంటే నేను నీ మీద అనుమానం పడినప్పుడు కాదు సార్ పలానా ఏదో మల్లయ్య తీసుకుపోయినాడు, రామయ్య తీసుకుపోయినాడు సార్ నేను కాదు చెప్పాలంటే అది సాక్ష్యం మనకు.
ఇంకోసారి సార్, మాకు ఎం ఎంఈఓ గారికి మీరు ఒకసారి చెప్పాలి సార్. ఆడ
నీకు అర్థం కాలేదు. సీసీ కెమెరాలు పెట్టాలని మీరు హక్కు అవుతుంది అనుకుంటున్నాడు ఆయన.
లేదు సార్, అక్కడ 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 ఏర్పాటు చేద్దాం సార్.
నేను మాట్లాడతాను, నువ్వు రెడీ చేసుకొని సెట్ చేస్తా.
ఆడ కొత్తపేట. Okay sir, okay sir.
నువ్వు రెడీ చేసుకుని నా దగ్గర మాట్లాడతా.
చిన్న మాట సార్, ఇక్కడ ముప్పై ఐదేళ్ళ నుంచి బతుకుతున్నాము, మాకు ఇక్కడ క్లినిక్ కూడా పెట్టండి సార్.
నేను కాదు మున్సిపల్ కమిషనర్ అన్నా, నీకు నీకు అర్థం కాలే.
బతుకు తెరువు ఇది, ఎందుకంటే మా బతుకు తెరువు పిల్ల పిల్ల అంత చాలా మంది ఉన్నారు సార్.
నేను ఆర్చేవా, నీకు అర్థం కాలే. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
తీలన్న
జిలాన్. నేను ఆర్చేవాని కాదు, తెచ్చేవాని కాదు. నేను వచ్చేటి కంటే నాలుగు నెలలప్పుడు ముందే, నేను ఆరు నేను ఆరు నెలల ముందే వచ్చినప్పుడే లేపేవాడిని. బట్ చర్చకైతే వచ్చింది. ఇది కొంత ఎప్పుడోసారి ప్రాసెస్ అయితే నడుస్తుంది కాబట్టి అది ఇబ్బందికర పరిస్థితి. మీకు ఎక్కడో ఆర్టీసీ బస్ స్టాండ్ అని సార్ అన్నారు, కరెక్ట్ నాకు తెలియదు.
చెప్పినాను సార్ పొద్దున ప్రసాద్ అన్న చెప్పినాడు, వచ్చిండా బస్ స్టాండ్లోకి మిమ్మల్ని మాట్లాడతాను అక్కడ అన్నాడు.
ఏమన్నాడు? ఎస్, అర్థమైందని చెప్పింది.
నాకు చెప్పా, అక్కడ ఉండి పిలిపించుకొని చెప్పా బస్ స్టాండ్లోకి అన్న ఫోన్.
నేను చెప్పింది నేను చెప్పింది అర్థమైందా?
అయినా ఏం మేడం, మేమైతే కన్నా
ఏదో జరుగుతుంది,
అలాంటప్పుడు మీరు ఏం చేసుకోవాలంటే బల్క్ గా అక్కడ పార్కింగ్ చేసుకొని షిఫ్ట్ పైన పది వెహికల్స్ ఇక్కడ తెచ్చి పెట్టుకునేటట్లు మీరు మార్గం అది చూసుకోవాలి.
అది రెండో మార్గం. మేడం చెప్పింది, మేడం చెప్పే సలహా
మొత్తము మీరు బ్రతుకు తెరువు అంటున్నారు కాబట్టి అందరు అక్కడికి పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. జనాలకి అలవాటు పడేదాకా పది పది వెహికల్స్ అది మేము డిపార్ట్మెంట్ మేము మాట్లాడి మీరు నష్టపోకుండా ఇక్కడ పిల్లలు ఇబ్బంది పడకుండా ఏదో ఒక మార్గం మీతో మాట్లాడుకొని ఒక మార్గము
ఎందుకంటే ఇక్కడ నూట యాభై కుటుంబాలు ఉన్నాయి మేడం.
అది అది రెండో మార్గం. మేడం గారు చెప్పింది అది మీకు పూర్తి ఇబ్బంది కలిగినప్పుడు అలాంటి రెండో దారి, అది ఆల్టర్నేటివ్.
అందరూ మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా సార్ కూడా చెప్పినారు అంటున్నాను.
అయినా సార్
నేను చెప్పింది అర్థమైందా?
సార్ మేమైతే ఏమి ఇబ్బంది పడే వాళ్ళు లేరు సార్.
ఎందుకంటే అందరూ నూట యాభై కుటుంబాలు ఉన్నాయి మేడం, అంతా బీదోళ్ళు మేడం.
ఇక్కడ ఉన్నా కూడా మీకు మీ దృష్టికి తీసుకొచ్చేస్తాం.
రైట్, నేను మళ్ళీ ఒకసారి మాట్లాడతాను.
అవును సార్.
అందరికీ నమస్కారం. కదిరిలో రాను రాను మనకి ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ రోజు కదిరి టౌన్ సిఐ గారు, మన నారాయణ రెడ్డి సిఐ గారి ఆధ్వర్యంలో కదిరి టౌన్ స్టాఫ్ అంతా కలిపి మన జీవమాన్ సర్కిల్ నుండి వేమారెడ్డి సర్కిల్ వరకు ఈ రోజు క్లియరెన్స్ అయితే జరగడం జరిగింది, చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి మైక్ పెట్టి తర్వాత లోకల్ గ్రూప్స్ అన్నింటిలో కూడా సిఐ గారు ఆల్రెడీ అందరినీ అలర్ట్ చేశారు. మనకి అటు సైడ్ ఇటు సైడ్ ఫుట్పాత్ మా మార్కింగ్ ఎక్కడైతే ఉందో ఆ మార్క్ దాటి ఎవరైనా రోడ్డు పైకి వస్తే ఇక పైన ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వెహికల్ సీజ్ చేస్తాము. ఖచ్చితంగా కొత్త యాక్ట్స్ ప్రకారం అందరికీ చలాన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ ఎక్సర్సైజ్ లో భాగంగా ప్రతి షాప్స్ కి కూడా మేము ఆగి ప్రతి ఒక్కరిని అలర్ట్ చేయడం జరిగింది. ఎవరైనా రోడ్డు పైకి వచ్చి రోడ్ ఆక్యుపై చేస్తూ షాప్స్ వాళ్ళు వాళ్ళ వస్తువులు పెట్టినా అవి కూడా కొంచెం క్లియరెన్స్ చేయడం జరిగింది. ఇదంతా కూడా పబ్లిక్ అందరికీ కూడా రోడ్డు క్లియర్గా ఉండాలి, మేజర్ గా ఎవరు ఇబ్బంది పడకూడదు, కంజెస్టెడ్ రోడ్స్ వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అని అందరికీ ఒక అలర్ట్ మెసేజ్ లాగా ఇది ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశాము. దానికి తోడు మనకి గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఉన్న ఈ ట్రా స్టాండ్ వాళ్ళతో కూడా, టాక్సీ స్టాండ్ వాళ్ళందరితో కూడా మాట్లాడి ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వీళ్ళు కూడా వెహికల్స్ లో కూర్చొని మద్యం అలాంటివి ఏమి సేవించకుండా ఇక్కడికి ఎవరైనా అన్నోన్ వ్యక్తులు ఎవరైనా వస్తుంటే వాళ్ళపైన ఒక నిఘా ఉంచి వెంటనే పోలీసులకు తెలియజేయవలసిందిగా వాళ్ళకు కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది.
మేడం, ఒలీసాబ్ రోడ్డు చౌక్లో శివాలయం కూడా వన్ వే పెడుతున్నాం మేడం.
అన్ని స్టార్ట్ చేస్తాం, అన్ని స్టార్ట్ చేస్తాం, అన్ని స్టార్ట్ చేస్తాం. అవైలబిలిటీ ఆఫ్ స్టాఫ్ ని చూసి ఇది మనకు మేజర్ రోడ్ కాబట్టి ఫస్ట్ ఇది స్టార్ట్ చేసాము. Next one week ten days లో మొత్తం అన్ని క్లియర్ చేస్తాం.
Thank.